Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. అక్కినేని కుటుంబంలో ఉన్న ముగ్గురు హీరోలు అంటే Akkineni Nagarjuna, Akkineni Naga Chaitanya, అక్కినేని అఖిల్, వీరు ముగ్గురు కూడా గత కొంతకాలంగా ఒక్క హిట్ కోసం పరితపిస్తున్న టైంలో Thandel రూపంలో వాళ్ళకైతే ఒక ఊరట లభించిందనే చెప్పాలి. నాగ నాగ చైతన్య తాజాగా నటించిన Thandel movie super duper hit అవ్వడమే కాకుండా వంద కోట్ల క్లబ్లో చేరడం, ఇప్పుడు నాగ చైతన్య పాన్ ఇండియా స్టార్గా మళ్ళీ ఇప్పుడు ఆయన అవతరించడం మనం చూస్తున్నాం. అయితే నాగార్జున ఏ వీడియోలో చెప్పినా, ఎక్కడ ఏ స్టేజ్ పైన మాట్లాడినా ఎప్పుడూ కూడా నాగ చైతన్య అలాగే అఖిల్ కెరీర్స్ గురించి మాట్లాడుతూ ఉంటారు. అంటే వాళ్ళ కెరీర్స్ మంచిగా ఉంటే నాకు చాలు, నా కెరీర్ గురించి నేను పెద్దగా ఆలోచించట్లేదు అని చెప్పి ఆయన చెప్తూ ఉంటారు. అయితే నాగార్జున కూడా మనం చూసుకుంటే ఒకవైపు బిగ్ బాస్ అండ్ ఇప్పుడు మనం చూసుకుంటే తమిళ్లో రజనీకాంత్తో అలాగే ధనుష్తో కూడా స్క్రీన్ షేర్ చేసుకొని కొన్ని సపోర్టింగ్ రోల్స్ చేస్తూ ఆయనైతే బిజీగానే ఉన్నారు. అండ్ నా మనం నాగార్జున కెరీర్ ఫస్ట్ నుంచి చూసుకున్నా కూడా అన్ని సూపర్ డూపర్ హిట్లు, స్టార్ హీరోగా ఆయన అయితే ఒక వెలుగు వెలిగారు. అయితే ఆయన కెరీర్ ఏ విధంగా ఉందో అలాంటి కెరీర్ తన కొడుకులకు కూడా ఉండాలని చెప్పి ఒక తండ్రిగా ఆయన ఫస్ట్ నుంచి కోరుకున్నారు. అయితే ఆ విషయంలో ఎట్టకేలకు Thandel సినిమా ద్వారా నాగ చైతన్య అయితే ప్రూవ్ చేసుకున్నారు. అయితే నాగ చైతన్య ఫస్ట్ నుంచి కూడా కొన్ని లవ్ స్టోరీస్ లేదంటే కొన్ని క్లాస్ మూవీస్ చేస్తూ నెమ్మది నెమ్మదిగా మాస్ హీరోగా అవతరించారు. Thandel మూవీలో ఫుల్ లెంత్ మాస్ హీరోగా ఆయన కనిపించడంతో మాస్ ఆడియన్స్ అందరూ కూడా ఇప్పుడు నాగ చైతన్యకు బ్రహ్మరథం పట్టడం చూస్తున్నాం. అయితే ఇప్పుడు నాగార్జున అఖిల్ మీద ఫోకస్ పెట్టినట్లు తెలుస్తోంది. అఖిల్ను కూడా ఒక మాస్ హీరోగా చూపించి స్టార్ హీరోగా చేయాలన్నది నాగార్జున కోరికగా మనకి ఇప్పుడు తెలుస్తోంది. ప్రస్తుతం నాగార్జున తీసుకునే డెసిషన్స్ చూస్తుంటే మనకి ఆ విధంగానే అనిపిస్తోంది. ఎందుకంటే అఖిల్ కూడా మనం చూసుకుంటే స్టార్టింగ్ నుంచి లవ్ స్టోరీస్, యాక్షన్ మూవీస్ చేస్తున్నారు, కానీ ఇప్పటి వరకు ఫుల్ లెంత్ మాస్ సినిమా చేయలేదు. కానీ ఇప్పుడు ఆడియన్స్ అందరూ కూడా మాస్ హీరోలకి, మాస్ కంటెంట్కి ఎక్కువ ప్రియారిటీ ఇస్తున్నారు. ఇప్పుడు పాన్ ఇండియా లెవెల్లో ఎవరైతే ఎదిగారో మనం ప్రభాస్ని తీసుకోవచ్చు, లేదంటే అల్లు అర్జున్ని తీసుకోవచ్చు, లేదంటే మనకి రామ్ చరణ్ని తీసుకోవచ్చు, ఇప్పుడు Thandel ద్వారా నాగ చైతన్యని తీసుకోవచ్చు. వీళ్ళందరూ కూడా మాస్ సినిమా ద్వారానే పాన్ ఇండియా స్టార్స్గా ఎదిగారు. కాబట్టి అఖిల్ కూడా ఒక మాస్ ఫుల్ లెంత్ సినిమా చేపిస్తే అఖిల్కి ఏమైనా అదృష్టం కలిసి వస్తుందా అని చెప్పి నాగార్జున భావిస్తున్నట్లు తెలుస్తోంది. ఈ నేపథ్యంలో మనకి మాస్ సినిమాలకి కేర్ ఆఫ్ అడ్రస్ అంటే మనకి ఇంకా డైరెక్టర్ నేమ్ అంటే ఇంకా మనకి ఫస్ట్ గుర్తొచ్చేది Puri Jagannadh. మనం చూస్తే గత కొన్నేళ్లుగా ఎవరైనా ఒక మాస్ ఫుల్ లెంత్ మూవీ చేయాలంటే డైరెక్టర్గా పూరి జగన్నాథ్నే ఎంచుకుంటారు. అయితే ప్రెసెంట్ Puri Jagannadh ఫామ్లో లేరు, మనకు తెలుసు. ఇస్మార్ట్ శంకర్ ఆయన last super duper hit film. అయితే అంతకు ముందు కూడా ఎన్నో ఫ్లాప్లు ఎదుర్కొని ఇస్మార్ట్ శంకర్ ద్వారా మళ్ళీ బౌన్స్ బ్యాక్ అయ్యారు. అయితే తర్వాత మళ్ళీ అదే పందాలో ఇస్మార్ట్ శంకర్ టూ తీయడం, అది ఫ్లాప్ అవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు Puri Jagannadh కొంత ఫ్లాపుల్లో ఉన్న పరిస్థితి. అలాగే ఆయన ఇప్పటి వరకు కూడా మనం చూసుకుంటే నెక్స్ట్ కమి అప్కమింగ్ ఫిలిం చూసుకున్నా మనం గోలీమార్ టూ గోపీచంద్తో తీస్తున్నట్లు తెలుస్తోంది. మనం గోలీమారే అప్పట్లో అంత ఆశించిన స్థాయిలో హిట్ కాదు, పూరి మార్క్ మాత్రమే ఆ సినిమా మీద ఉంటుంది. అయితే ఇప్పుడు గోపీచంద్ తీసుకున్న మనకి ఫ్లాప్స్లో ఉన్నారు, ఆయన కూడా ఒక్క హిట్ కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. అయితే వీళ్ళిద్దరి కాంబోలో ఒక సినిమా రాబోతోంది, అది గోలీమార్ టూ అని వార్తలు వచ్చినప్పటికీ కూడా అఫీషియల్గా ఇప్పటి వరకు ఎలాంటి అనౌన్స్మెంట్ లేదు. అయితే ఇప్పుడు నాగార్జున ఒక డెసిషన్ అనేది కొంచెం డిఫరెంట్ డెసిషన్ అనే చెప్పాలి. ఎందుకంటే పూరి ఫ్లాప్స్లో ఉన్నారు, అఖిల్ ఫ్లాప్స్లో ఉన్నారు. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఒక సినిమా తీస్తే అది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో లేదో తెలియని పరిస్థితి ఉంది. కానీ ఏమో మైనస్ మైనస్ ప్లస్ అయినట్టు ఇప్పుడు పూరి అఖిల్ కాంబో హిట్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఫ్లాప్స్లో ఉన్నప్పుడే ఇస్మార్ట్ శంకర్ కాన్సెప్ట్ ఎంచుకొని పూరి ఆశించిన స్థాయి కంటే ఎక్కువ పెద్ద హిట్ దక్కించుకున్నారు ఇస్మార్ట్ శంకర్ ద్వారా. అయితే అప్పుడే అర్థమైంది అందరికీ పూరిలో ఇంకా చాలా కంటెంట్ ఉంది అని చెప్పి. అయితే మధ్యలో లైగర్ ద్వారా మళ్ళీ ఒకసారి చాలా పెద్ద ఫ్లాప్ని చూశారు. మరి అఖిల్ని అఖిల్ని హీరోగా పెట్టి ఒక ఫుల్ లెంత్ మా సినిమా గనక తీసి అది సూపర్ డూపర్ హిట్ అయితే అది అఖిల్ కెరీర్కి ఎంత ఉపయోగపడుతుందో పూరి కెరీర్కి కూడా అంతే ఉపయోగపడుతుంది అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. మరి చూద్దాం నాగార్జున తీసుకున్న ఈ డెసిషన్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో అని.